ప్రస్తుతం పాములకు మేటింగ్ సీజన్. అందుకే ఎక్కడ చూసినా అవి సయ్యాటలాడుతున్న వీడియోలు వైరల్ అవుతున్నాయి. సమ్మర్ సీజన్ కావడంతో వేడి తాపానికి తట్టుకోలేక జనావాసాల్లోకి వస్తున్నాయి. దీంతో ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా ప్రమాదంలో పడాల్సి వస్తోంది. చల్లదనం కోసం పాములు వాహనాల్లో, ఇళ్లలో ఎక్కడ పడితే అక్కడ తిష్ట వేస్తున్నాయి. ఈ క్రమంలోనే ఎలా చేరిందో ఏమో కానీ ఓ పాము ఏకంగా ఫ్రిడ్జ్ లోపల తిష్ట వేసింది. డోర్ తీయగానే పడగ విప్పి బుస్సుమంది. అది చూసిన మహిళ గుండె ఆగినంత పనైంది. ఎండలో తిరిగి ఇంటికి వచ్చిన ఓ మహిళ ఫ్రిడ్జ్లోని చల్లటి నీరు త్రాగాలని ఆరాటపడింది. నేరుగా ఫ్రిడ్జ్ దగ్గరకు వెళ్లి డోర్ ఓపెన్ చేసింది. వెంటనే అందులో ఉన్న పాము బుస్సుమంటూ పడగ విప్పింది. దెబ్బకు షాకైన మహిళ వెంటనే వెనక్కి జరిగింది. ఫ్రిడ్జ్లో తిష్ట వేసిన ఆ పామును వీడియో తీసింది. అయితే పాము ఫ్రిడ్జ్లోకి ఎలా వెళ్ళింది అనే దానిపై క్లారిటీ లేదు. సోషల్ మీడియాలో ఈ వీడియోకు ఓ రేంజ్లో షేర్లు, కామెంట్లు వస్తున్నాయి. వామ్మో, ఇకపై ఇంట్లో కూడా జాగ్రత్తగా ఉండాలని ఓ నెటిజన్ అంటున్నారు. బయట వేడిగా ఉంది, కాస్త చల్లదనం కోసం ఫ్రిడ్జ్లోకి వెళ్ళింది, అందులో తప్పేముంది అంటూ మరో యూజర్ ఫన్నీ కామెంట్ పెట్టాడు. అయితే పామును ఫ్రిడ్జ్లో ఉంచి కావాలని ఈ వీడియో తీశారని కొందరు అభిప్రాయపడ్డారు.